ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్య వైద్యంను చేరువ చేసేందుకు రాష్ట్రంలో పదిహేడు కొత్త మెడికల్ కళాశాలలకు ఏర్పాటు చేసేందుకు శ్రీకారం చుట్టి అందులో భాగంగా తొలి దశలో ఐదు మెడికల్ కళాశాలలను విజయవంతంగా ప్రారంభించి నేటికి ఆ కళాశాలలో వైద్య విద్య కొనసాగుతున్నది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత వైసీపీ ప్రభుత్వం నూతనంగా నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసేందుకు నిర్ణయం తీసుకోవడం ఎంతో దుర్మార్గమైన చర్య అని ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు నేడు నంద్యాలలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నేతృత్వంలో నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ సెంటర్ నందు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ నాయకుడు Nandyal municipal vice chairman Gangisetty Sridhar, Y C P కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ప్రారంభించారు.
बोलो महात्मा गांधी के, बोलो महात्मा गांधी के, बोलो महात्मा गांधी के,
बोलो महात्मा गांधी की, बोलो महात्मा गांधी की, महात्मा गांधी की।
ఎన్ని కోట్లు వస్తుందన్నా వాళ్ళ చేత పాస్ కదా, వాళ్ళే తీసొచ్చే పోతుందా ఇది?
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. ఈ కార్యక్రమాన్ని
అడ్రస్ రాలే అంటే ఎవరిదన్నయ్యా?
మొబైల్ నంబర్ ఏంటి?
సంతకాలే.
క్యూలో అట్లా క్యూలో వచ్చినట్టు అది. సార్, అందరు కూర్చోండి అన్నగా.
జై జగన్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేట్ కాలేజీల ప్రైవేటీకరణ.
ఫోటో కావాలంట పాపం, ఎందుకంటే చేస్తున్నావు?
అవడం జరిగింది. అందులో భాగంగా ఒక ఆరు కాలేజీలు కూడా మొత్తం కంప్లీట్ జరగడం జరిగింది. అందులో క్లాసులు కూడా జరుగుతున్నాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చి దాన్ని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా సిగ్గుచోటు. ఈ ఈ ఈ విషయాన్ని మేము వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణను ఈ రోజు గాంధీ చౌక్ లో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు ప్రజలందరూ ప్రజలందరూ మద్దతిస్తూ దాన్ని హర్షిస్తున్నారు. గత ప్రభుత్వం అన్ని దానికి ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా బాధాకరము. ప్రజల పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవడం అనేది చాలా తప్పు. దీన్ని దీనికి గవర్నమెంట్ లో టేకప్ తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నంద్యాల ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాలలో భాగంగా ఈరోజు స్థానిక గాంధీ చౌక్లోని గాంధీ బొమ్మ దగ్గర సంతకాల సేకరణ చేయడం చేపట్టడం జరుగుతున్నది. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఆరోగ్యాన్ని బాగుండాలనే ఒక ఉద్దేశంతో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలను ఇవ్వడం జరిగినది. కానీ నేటి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ప్రజల ఆరోగ్యాన్ని మర్చిపోయి తమ బినా తమ బినామీలకు, తమ వ్యక్తులకు, సొంత వ్యక్తులకు ఈ మెడికల్ కాలేజీలను కాలేజీలను ఇవ్వాలనే ఒక దురుద్దేశంతో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి. మెడికల్ కాలేజీ అయితే ఒక ప్రభుత్వం ఆస్తి, అది ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి. దాన్ని ప్రతి ఒక్కరు మనం కాపాడుకోవాలి. కానీ ఇలాంటి ప్రభుత్వాలు ప్రైవేటీకరణ చేసి ప్రజలను మోసం చేస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు మద్దతు తెలపాలని కోరుకుంటున్నాము.
జరుగుతున్న ఉద్యమం ఇది. దీన్ని ప్రజలందరూ గమనించాలి. దాదాపుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తెచ్చి ఐదు మొదలు మొదలు కూడా అయ్యాయి. దాంట్లకు నిన్న కాక మొన్న మన మెడికల్ మెడికల్ శాఖ మంత్రి గారు సత్యకుమార్ గారే అరవై పీజీ పీజీ సీట్లు కూడా శాంక్షన్ అయినట్లు చెప్పారు. అంటే ఇప్పుడు ప్రైవేట్ ఈ ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా ఘోర తప్పిదము. ఈ ఈ ఉద్యమాన్ని అందరూ ప్రజలందరూ ముందుకు తీసుకుపోయి ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను కోటి సంతకాలతో గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తూ ఇది మొదలు పెడుతున్నాము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు ప్రజలకు విన్నవి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.